పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే దానికి సంబంధించి గత కొద్ది రోజులుగా జరుగుతున్న చర్చ ఖచ్చితంగా పిఠాపురం నుంచి బరిలోకి దిగే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. కాకపోతే ఇదంతా ఒక డైవర్షన్ గేమ్ అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. పవన్ కళ్యాణ్ గారు ఈసారి తిరుపతి నుంచి బరిలోకి దిగేందుకు వ్యూహరచన చేస్తున్నారు. కావాలని ఆయన ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు అనేది ఆయన సీట్ కన్ఫర్మ్ చేసుకోకపోవడానికి కారణం, భీమవరం నుంచి అయితే ఆయన రంగంలోకి దిగరు కానీ ఖచ్చితంగా పిఠాపురం కానీ తాడేపల్లిగూడెం కానీ లేదంటే తిరుపతి కానీ అనుకున్నారు. గతంలో కూడా పీఆర్పీ స్థాపించి చిరంజీవి గారు గెలుపొందిన నియోజకవర్గం కాబట్టి అప్పుడు కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద చిరంజీవి గెలిచారు. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అక్కడ వైసీపీ నుంచి బరిలో దిగుతున్న నేపథ్యంలో ఆయన మీద పవన్ కళ్యాణ్ గారి గెలుపు చాలా సులభతరం అవుతుంది అని చెప్పి జనసేన పార్టీ ఆలోచిస్తుందంటే జనసేన టీడీపీ కూటమి. ఎందుకంటే ఎలాగైనా ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు గెలిచి తీరాలి, గెలవాలి, అలాగే అసెంబ్లీలో అడుగు పెట్టాలి, ఈ ఆలోచనతోనే ఉన్నారు. కాబట్టి పిఠాపురం అనేది కేవలం ఒక పొలిటికల్ మైండ్ గేమ్ మాత్రమే. మొత్తం డైవర్షన్ అంతా పిఠాపురం పంపించి ఆయన మాత్రం తిరుపతి నుంచి బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్నారు అనేది ప్రచారం జరుగుతుంది. అదే కనుక జరిగితే ఇప్పటికే మంగళగిరి నుంచి నారా లోకేష్ గారి మీద గెలుపొందడానికి ఎలాగైతే అభ్యర్థిని బాధ్య ఒక మహిళా అభ్యర్థిని రంగంలోకి దింపారో, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కూడా తిరుపతి నుంచి బరిలోకి దిగుతున్నారని తెలిస్తే వైసీపీ కూడా తన వ్యూహం మార్చుకుంటుందా? అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమార్తెకు బదులు వేరే అభ్యర్థిని రంగంలోకి దింపుతుందా? చూద్దాం.